Present Indian cricket లో బాగా వినిపిస్తున్న పేరంటే అది మన తెలుగు తేజమైన nitishkumarreddy. 2024 IPL నుండి వెలుగులోకి వచ్చిన ఈ 21 ఏళ్ల కుర్రాడు నెమ్మదిగా టీమిండియాలోకి కూడా అడుగుపెట్టేశాడు. ఎంతో కాలంగా హార్దిక్ పాండ్యాకి సరైన రీప్లేస్మెంట్ కోసం వెతుకుతున్న టీమిండియాకి బెటర్ ఆప్షన్ గా కనపడ్డాడు. దీంతోనే ఫస్ట్ క్లాస్ cricket అనుభవంతో పాటు పెద్దగా స్టాట్స్ కూడా లేకపోయినా నితీష్ కి ఉన్న స్కిల్స్ మీద నమ్మకం ఉంచి సెలెక్టర్స్ వరుసగా అవకాశాలు ఇచ్చారు. అయితే వచ్చిన అవకాశాల్ని నితీష్ రెడ్డి పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకున్నాడు. ఆల్రౌండర్ గా తనని తాను ప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. ముఖ్యంగా తన బ్యాటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. టీ20లో తన మార్క్ చూపించిన నితీష్ రెడ్డి చాలా త్వరగా టెస్టుల్లో కూడా అడుగుపెట్టేశాడు. అది కూడా స్ట్రాంగ్ టీం అయిన ఆస్ట్రేలియా టీం పై, అందులోనూ వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో డెబ్యూ చేసే అవకాశం వచ్చింది. ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో india నుండి కన్సిస్టెంట్ గా ఆడుతున్న బ్యాట్స్మెన్ గా నితీష్ రెడ్డి ఉన్నాడు. మెల్బోర్న్ టెస్ట్ లో ఏకంగా సెంచరీ కొట్టి అందరినీ తన వైపు తిప్పుకునేలా చేశాడు. అయితే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అసలు ఎవరు ఈ nitishkumarreddy, టీమిండియాలోకి ఎలా వచ్చాడు, దానికి ముందు IPL లో srh టీంలోకి ఎలా వెళ్ళాడు, ఒక్క IPL season తో ఇంత ఫేమస్ ఎలా అయ్యాడు, ఇవన్నీ తెలియాలి అంటే అతని cricket జర్నీ ఖచ్చితంగా చూడాలి కదా. మరి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి nitishkumarreddy 2003 మే 26వ తేదీన విశాఖపట్నంలో జన్మించాడు. అతని తండ్రి ముత్యాల నాయుడు హిందుస్థాన్ జింక్ కంపెనీలో వర్క్ చేసేవాడు. నితీష్ రెడ్డి 5 ఏళ్ల వయసులోనే తన దగ్గరున్న ప్లాస్టిక్ బ్యాట్ తో cricket ఆడడం స్టార్ట్ చేశాడు. అలాగే రెగ్యులర్ గా హిందుస్థాన్ జింక్ గ్రౌండ్స్ కి వెళ్లి అక్కడ సీనియర్స్ ఎలా ఆడుతున్నారో చూసేవాడు. అయితే నితీష్ తండ్రి కొడుకు కోసం ఎన్నో త్యాగాలు చేశాడు. nitishkumarreddy cricket career కోసం వాళ్ళ నాన్న ఉదయ్పూర్ కి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఏకంగా ఆయన తన జాబ్ కి కూడా రిజైన్ చేసేశాడు. ఆ తర్వాత నితీష్ VDCA స్టేడియంలో ట్రైనింగ్ కి జాయిన్ అయ్యాడు. అండర్ 12 అండ్ అండర్ 14 ఆడేటప్పుడు నితీష్ టాలెంట్ ని గుర్తించిన former Indian cricketer and selector MSK Prasad కడపలోని ACAలో నితీష్ ని ట్రైనింగ్ కి పంపాడు. అయితే తర్వాత 2017, 2018లో జరిగిన విజయ్ మర్చెంట్ ట్రోఫీలోని ఒక మ్యాచ్ లో ఏకంగా 441 పరుగులు చేసిన నితీష్ రెడ్డి ఆ టోర్నీలో 176కి పైగా యావరేజ్ తో 1237 పరుగులు చేసి అందరినీ షాక్ అయ్యేలా చేశాడు. దీంతో ఆ year Jagmohan Dalmiya best cricketer in under 16 అవార్డుని కూడా గెలుచుకున్నాడు. డొమెస్టిక్ రాణిస్తున్న నితీష్ రెడ్డిని 2023 ఆక్షన్ లో srh management 20 లక్షల బేస్ ప్రైస్ కి దక్కించుకుంది. అయితే ఆ సీజన్ లో కేవలం 2 మ్యాచ్లు మాత్రమే ఆడిన nitishkumarreddy ఒక్కసారి కూడా బ్యాటింగ్ కి రాలేదు. బౌలింగ్ లో కొన్ని ఓవర్లు మాత్రమే వేసే అవకాశం వచ్చింది. కానీ 2024 సీజన్ కి ముందు జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్ల్లో nitishkumarreddy పవర్ఫుల్ స్ట్రోక్స్ తో అందరినీ ఆకట్టుకున్నాడు. దీంతో సీజన్ మొత్తం కూడా అతనికి ప్లేయింగ్ 11 లో చోటు దక్కింది. ఈ సీజన్ లో 142 స్ట్రైక్ రేట్ తో 303 పరుగులు చేసిన nitishkumarreddy 3 వికెట్లు తీసుకున్నాడు. దీంతో ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డుని కూడా గెలుచుకున్నాడు. రాబోయే సీజన్ కోసం srh management Nitish Kumar రెడ్డిని 7.6 కోట్లు పెట్టి రిటైన్ చేసుకున్నారు. అయితే ఐపీఎల్లో తన పర్ఫార్మెన్స్ తో సెలెక్టర్ల దృష్టిలో పడ్డ నితీష్ కుమార్ రెడ్డి బంగ్లాదేశ్ తో జరిగిన టీ20 సిరీస్ కి సెలెక్ట్ అయ్యాడు. మొదటి మ్యాచ్ లో ఫెయిల్ అయిన నితీష్ రెండో మ్యాచ్ లో మాత్రం కేవలం 35 బాల్స్ లో 74 రన్స్ స్కోర్ చేశాడు. అదే మ్యాచ్ లో బౌలింగ్ లో కూడా 2 వికెట్లు పడగొట్టాడు. అయితే నితీష్ టాలెంట్ పై పూర్తిగా నమ్మకం ఉంచిన సెలెక్టర్స్ అతన్ని బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ఎంపిక చేశారు. అయితే విమర్శలు చేసిన వాళ్ళు అందరికీ తన పర్ఫార్మెన్స్ తోనే జవాబు చెప్పాడు నితీష్ కుమార్ రెడ్డి. ప్రెజెంట్ జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో india తరపున కన్సిస్టెంట్ బ్యాటర్ అంటే అది నితీష్ రెడ్డినే. ముఖ్యంగా అతను ఇప్పటి వరకు బ్యాటింగ్ కి వచ్చిన సిచ్యువేషన్ చూస్తే ప్రతిసారి కూడా టీమిండియా డీప్ ట్రబుల్ లో ఉన్నప్పుడు వచ్చాడు. అంత చిన్న వయసులో టైలెండర్స్ తో కలిసి అతను బ్యాటింగ్ చేసిన విధానం అయితే వేరే లెవెల్. అతను ఆడిన బ్యాటింగ్ చూసి ప్రతి ఒక్కళ్ళు నితీష్ ని ఆఫ్ the order లో బ్యాటింగ్ కి పంపాలని డిమాండ్ చేశారు. అయితే టీం కాంబినేషన్ బట్టి అతను లోయర్ మిడిల్ ఆర్డర్ లోనే కంటిన్యూ అయ్యాడు. ఫైనల్ గా మెల్బోర్న్ స్టేడియంలో జరుగుతున్న ఫోర్త్ టెస్ట్ మ్యాచ్ లో మరోసారి టీమిండియాని ఆదుకున్న నితీష్ టైలెండర్స్ తో కలిసి మరో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. సూపర్ సెంచరీతో ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపించాడు. ఈ సెంచరీతో ఆస్ట్రేలియా గడ్డపై సెంచరీ చేసిన మూడవ యంగ్ ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. ఆల్రెడీ ఎంతో క్రేజ్ తెచ్చుకున్న నితీష్ కుమార్ రెడ్డి ఈ సెంచరీతో వరల్డ్ క్రికెట్ లోనే సంచలనంగా మారిపోయాడు. అతి తక్కువ వయసులో ఎంతో ఫేమ్ ని, క్రేజ్ ని సంపాదించాడు.